Welcome to ఈ వార్తా న్యూస్. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో వెలిసిన నరసింహస్వామి క్షేత్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రముఖ తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఆర్ట్ డైరెక్టర్ సాహి సురేష్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారి తీర్థప్రసాదాలను అందించి భవిష్యత్తులో మరిన్ని విజయవంతమైన చిత్రాలను, అందులోకి సనాతన హిందూ ధర్మాన్ని ప్రజలకు చేరువ చేసే విధంగా కృషి చేయాలని ఆకాంక్షించారు. శ్రీవారి దర్శనానంతరం ఆలయ ఉప ప్రధాన అర్చకులు శ్రీకుమార్ రాజా స్వామివారికి Indian Institute of Oriental Heritage University వారు ధర్మ ప్రచారణం విభాగంలో గౌరవ డాక్టరేట్ ఇచ్చిన సందర్భంలో మర్యాదపూర్వకంగా కలిసి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కొడుకు బాగున్నాడప్పా? వీరప్ప గారు బాగున్నారా? బొమ్మ వీరప్ప గారు.
మాకైతే చాలా సంతోషమైంది స్వామి. డాక్టరేట్ రావడం మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది.
అయినా ఇస్తాను, ఇస్తాను, ఇస్తాను.
ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి.